సార్ నమస్తే sir. Hello sir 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 voice cut అవుతుంది సార్, వాయిస్ కట్ అవుతుంది సార్.
తీసుకురావాలి కదా సమోసాలు అట్లా వచ్చిన వాళ్ళని వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఇస్తేనే కదా.
ఏదో ఒకటి తీసుకురా.
రానా సప్లయర్ సామాన్ దగ్గర శంకరడనా?
స్విగ్గీ చేసిందిరా.
ఆడే.
ఒక కథ.
అందరికీ ప్రెస్ అండ్ మీడియా వాళ్ళకందరికీ నమస్కారములు. గత నెల రోజుల నుంచి కదిరి పట్టణం నందు జరుగుతున్న మోటార్ సైకిళ్ళ చోరీలో పురోగతి సాధించినాము. దాని విషయంగా మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నెల రోజుల నుంచి ఒక వరుసగా ఎన్నో మోటార్ సైకిళ్ళు కదిరి టౌన్లో వివిధ చోట్ల మరియు తాలూకా లిమిట్స్లో కూడా, గార్లపెంట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా దొంగతనాలు అయినవి. ఈ దొంగతనాల మీద మా ఎస్పీ గారు సపరేట్ టీమ్స్ ఫామ్ చేసి డిటెక్ట్ చేయమని చెప్పేసి మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు మరియు మా కదిరి డిఎస్పి మేడం గారి సూచనల మేరకు మా యొక్క టీంతో ఈ దినం ఒక మాకు రాబడిన సమాచారం మేరకు రైల్ రాయచోటి రోడ్లో రైల్వే బ్రిడ్జ్ దగ్గర వాహనాలు చెక్ చేస్తుండగా ఒక వ్యక్తి నంబర్ లేని మోటార్ సైకిల్లో వచ్చాడు. అతన్ని ఆపి అతన్ని విచారించగా ఈ దొంగతనాలన్నీ బయట ఉన్నాయి. మొత్తం అతని స్వాధీన ఆధీనంలో నుండి మొత్తం ముప్పై మోటార్ సైకిళ్ళు స్వాధీనం చేసుకోవడం అయినది. ఈ మోటార్ సైకిళ్ళు Kadiri town police station, Kadiri taluka police station, Gandlapenta మరియు రాయచోటి టౌన్ పోలీస్ స్టేషన్లో పరిధిలో దొంగతనాలై కేసులు నమోదు కాబడినవి. ఈ కేసుల్లోని మొత్తం పంతొమ్మిది ఎఫ్ఐఆర్లు కేసులుగా నమోదైనవి. మిగిలిన వాటివి కొన్ని ఆచూకీ తెలియలేదు, ఓనర్లు ఐడెంటిఫై కాలేదు. త్వరలోనే వాళ్ళ మోటార్ సైకిల్ ఐడెంటిఫై చేసుకొని ఓనర్లకు అప్పగిస్తాము. ఇతని యొక్క పేరు మావిల్ల వీరారెడ్డి. ఇతడు తూముకుంట గ్రామం, గాలివీడు మండలం, అన్నమయ్య జిల్లాకు చెందినవాడు. ఇతని మీద గతంలో కూడా చాలా చో ఇదే మోటార్ సైకిళ్ళ చోరీల కేసులు ఉన్నాయి. Anantapuramu town, one town, three town, two town మరియు తాడిపత్రి నందు ఇతని మీద కేసులు నమోదు కాబడినవి. ఇతడు జల్సాలకు త్రాగుడుకు అలవాటు పడి దొంగ దొంగతనాలకు చేయడం మొదలుపెట్టినాడు. సింపుల్గా తాగుడు, తన యొక్క తాగుడు అలవాటును రెండు వేల మూడు వేలకే తెలిసిన వారికి తెలియని వారికి అమ్మేసి దాంతో జల్సాలు చేయడం మొదలుపెట్టినాడు. ఆ రకంగా కదిరి పట్టణంలో వరుసగా టౌన్లో ఈ మోటార్ సైకిళ్ళు దొంగతనం చేసి వాటిని అమ్ముకునే ప్రయత్నంలో మాకు దొరికినాడు. ఇతన్ని అరెస్ట్ చేసి రేపు రిమాండ్ పంపిస్తున్నాం. స్వాధీనం చేసుకున్న మొత్తం ముప్పై మోటార్ సైకిళ్ళ యొక్క విలువ పదహైదు లక్షల రూపాయలు ఉంటుంది. దీనిలో మాకు సహకరించిన ఎస్ఐలు పూర్యా నాయకు, బాబ్జాను, బలరాం మరియు మా సిబ్బంది వేమనారాయణ, శంకర్ రెడ్డి, రాజప్ప, మిగిలిన చాలామంది సిబ్బంది మాకు ఎంతో తోడ్పడినారు. వీళ్ళందరినీ మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు అభినందించినారు.